వెనక్కి వెనక్కి సెల్ పైకి పెట్టు, సెల్ పైకి పెట్టు నీది.
Way2news నాన్న,
నా పేరు vasantha, నేను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారిని. ఇది ఈరోజు ఈ station ghanpur మనం హెడ్ క్వార్టర్ లో వనితా టీ ఈ యూనిట్ ను మనం ప్రారంభించుకుంటున్నాం. ఇది మన జిల్లాలో ప్రత్యేకంగా మన జిల్లా collector గారు టేకప్ చేసిన యాక్టివిటీ ఇది. మనము మహిళలను, ఎక్కువ మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన mahila shakti కార్యక్రమంలో భాగంగా ఈ వనితా టీ కార్యక్రమాన్ని మనము యూనిట్స్ ని మనం టేకప్ చేస్తున్నాము. ఇవి జిల్లా వ్యాప్తంగా దాదాపు యాభై యూనిట్లు టేకప్ చేసి మనము ఇప్పటి వరకు దాదాపు అర డజన్ యూనిట్లు మనం స్టార్ట్ చేసుకున్నాము. ఒక మన station ghanpur లోనే station ghanpur ఈ హెడ్ క్వార్టర్ తో పాటు తాటికొండ ఇంకా ఇతర గ్రామాలు కూడా ఎంపిక చేస్తున్నాము. నెక్స్ట్ తాటికొండ కూడా రెడీ ఉంది. అదేవిధంగా station ghanpur నియోజకవర్గంలో చూసినట్లయితే జాఫర్గఢ్, తర్వాత లింగాల గణపురము, రఘునాథ్పల్లిలో కూడా మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది మహిళలకు ఉపాధినిచ్చే కార్యక్రమం. దీంట్లో ఆ మేము ఈ రోజు జిల్లా మన మండల స్థాయిలో ఉన్న అధికారులను అందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. వీరిని వారందరూ కూడా ప్రోత్సహించి ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాం. సో
దీనికి ఎంత ఖర్చు వస్తుంది? వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్?
దాదాపు రెండు లక్షల రూపాయల యూనిట్ కాస్ట్ తో మనము ఈ కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం. దీంట్లో ఎలాంటి సబ్సిడీ లేదు. అయితే బ్యాంకు రుణం కానీ, సిఐఎఫ్ కానీ, లేదంటే శ్రీనిధి నుంచి కానీ రుణంగా తీసుకొని వీళ్ళు ఈ కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు. దీంట్లో వాళ్ళు కొంత కాంట్రిబ్యూట్ కూడా చేసుకుంటున్నారు. దాదాపు ఇది రెండు లక్షల ఆ డబ్బుతో నడిపిస్తున్న యూనిట్ అది.
వీళ్ళు ప్రతి నెల ఎంత కట్టాల్సి ఉంటుంది మేడం? ప్రతి నెల ఎంత కట్టవలసి ఉంటుంది?
ప్రతి నెల వీళ్ళు ఐదు నుంచి ఆరు వేలు వాళ్ళకి వచ్చే ఆదాయంలో ఐదు నుంచి ఆరు వేలు వెనక్కి కట్టుకుంటే సరిపోతుంది.